Hi, good evening to everyone. Welcome to Equidius Research. ఈ రోజు మార్కెట్ క్లోజింగ్ కి స్వాగతం. సో మార్కెట్స్ లో మనం చూసుకుంటే మాత్రం every day is normal day, but ఈ రోజు చూసుకుంటే మాత్రం ఒక ఎస్పెషల్లీ డే లాగా మనం ట్రీట్ చేయాలి. ఎందుకంటే గతంలో మనం థర్స్డే రోజు ఎక్స్పైరీ ఉండే, సో అది కాస్త మనకి ట్యూస్డే కి షిఫ్ట్ అవడంతో మనకి ఈ రోజు ఒక stock market ఒక అరువైన రోజు లాగా మనం ప్రకటించాలి ఈ రోజు. సో మనకి ఎక్స్పైరీ చూసుకుంటే మాత్రం ఫ్యాక్టర్స్ మార్నింగ్ చూసుకుంటే బోత్ the indices Nifty 24,691 దగ్గర ఓపెన్ అయింది, అరౌండ్ ఒక 60 పాయింట్స్ గ్యాప్ అప్ తో. అలాగే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే 57,705 దగ్గర ఓపెన్ అయింది, అరౌండ్ ఒక 244 పాయింట్స్ తో. సో నిఫ్టీ మనం గమనిస్తే మాత్రం ఒక thinly volatility range bound expiry అనుకోవచ్చు. పెద్దగా హ్యూజ్ గా ట్రేడ్ అయిందంటూ ఏం అనిపించలేదు. ఎందుకంటే నిన్నటి డేలోని కట్ చేసి మళ్ళీ దాన్ని హైక్ రావడం, ఎందుకంటే ప్రీవియస్ స్వింగ్ లో దాని దరిదాపులో ఉంది కాబట్టి సో మనకి ఒక మేజర్ మేజర్ సపోర్ట్ ఉండే ఆస్కారం మనకు కనిపిస్తా ఉంది. సో 24,401 అనేది ఒక మేజర్ సపోర్ట్ కాబట్టి సో దాన్ని అంత ఫాస్ట్ గా మనకి బ్రేక్ డౌన్ చేయలేకపోతుంది. Because of అది బ్రేక్ డౌన్ అవుతే మాత్రం ఇమ్మీడియట్ గా ఫాల్ అయ్యే ఆస్కారం నిఫ్టీలో ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మనం మేబీ దాన్ని ఇంకా రెస్పెక్ట్ చేస్తూ మన మార్కెట్స్ లో ఒక రేంజ్ అంటే 25,000 నుంచి 24,400 మధ్యలోనే రేంజ్ అయ్యే ఆస్కారం మనకి నిఫ్టీలో క్లియర్ గా కనిపిస్తా ఉంది. సో మంత్లీ చార్ట్కి వస్తే మాత్రం నిఫ్టీ ఈ రోజు ఒక ఆఫ్టర్ 2 రెడ్ బార్స్ తర్వాత ఈ రోజు ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ ఫార్మేషన్ రావడం మనకు కనిపించింది. సో ఇలాంటి ఇన్వర్టెడ్ ఫార్మర్స్ అనేది మనకి హయ్యర్ రేంజ్ లో కానీ ఒక లోవర్ లోస్ లో కానీ వచ్చినప్పుడు అక్కడికి అది హాల్ట్ అయ్యి అక్కడ దాని సిగ్నిఫికెంట్ అక్కడ నుంచి ట్రెండ్ రివర్సల్ ఇండికేషన్స్ వస్తాయి మనకి. సో మనకి వరుసగా 8వ రోజు మనకి మార్కెట్స్ రెడ్ లో క్లోజ్ అవ్వడం. సో మనకి ఈ రోజు ఎక్స్పైరీ డే చూసుకుంటే మాత్రం పెద్ద రేంజ్ అంటూ ఏం మనకి కనపరచలేదు, ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ ఫార్మేషన్ రావడం వచ్చిందని చెప్పుకోవాలి. సో స్మార్ట్ మనీ అనేది ఎక్కడ మనకి క్లోజ్ అయిందని చెప్పుకుంటే మాత్రం 24,600 దగ్గర అండ్ యాజ్ యూజువల్ 24,700 కాల్ దగ్గర. 24,700 కాల్ మార్నింగ్ చూసుకుంటే మాత్రం 84 రూపీస్ దగ్గర మనకి ట్రేడ్ అవుతుండే. So end of the day కల్లా అది జీరో అవ్వడం మనం గమనించాం. అలాగే 24,600 దగ్గర చూసుకుంటే మాత్రం మార్నింగ్ 55 రూపీస్ ఉండే, అది కాస్త జీరో. అంటే స్మార్ట్ మనీ అనేది 24,500 అండ్ 24,600 మధ్యలోనే ఈ 100 పాయింట్స్ అబరేషన్స్ లోనే మనకి క్లోజ్ అనేది క్లియర్ గా మనకి ఇండికేషన్ ఇస్తా ఉంది. సో మనకి మార్కెట్స్ ని మనం చూసుకుంటే మాత్రం వరుసగా 8 రోజులు lower lows and lower highs formation రావడం కనిపిస్తుంది. బట్ ప్రీవియస్ స్వింగ్ లోని ఏదైనా రెస్పెక్ట్ చేసి ఏదైనా బౌన్స్ అవుతుందా అంటే డెఫినెట్ గా వెయిట్ అండ్ వాచ్ అని చెప్పాలి. ఎందుకంటే రేపటి నుంచి ఫ్రెష్ మంత్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో రేపటి ఓపెనింగ్ చూసుకొని దాన్ని బట్టి మనం ట్రేడ్స్ అనేది సిగ్నిఫికెంట్ చేయాలి. సో మనం మార్కెట్స్ చూసుకుంటే మాత్రం ఈ రోజు మనకి ఏ ఏ సెక్టార్స్ లో మంచి ర్యాలీ వచ్చిందని చూసుకుంటే మాత్రం metals, IT, consumer durables, PSUs, green ఇలాంటి సెక్టర్లోనే మనకి పాజిటివ్ బయాస్ లో ట్రేడ్ అవడం మనం గమనించాం. అలాగే ఈ వీక్ అయిన సెక్టర్ చూసుకుంటే ఎఫ్ఎంజీసీ, ఫార్మాలో మనకి చాలా చాలా ప్రెజర్ చూడగలిగాం. సో మనకి మెటల్ స్పేస్ చూసుకుంటే మాత్రం like Vedanta, JSW steel, Jindal steel, National Aluminium లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాలు ట్రేడ్ అయ్యాయి. అలాగే నష్టాల్లో చూసుకుంటే మాత్రం Lloyd, SMA, JSL, Well Corp, Tata Steel లాంటి సెక్టర్ లో ఈరోజు లాస్ లో ట్రేడ్ అవడం మనం గమనించాం. మనకి టెక్నాలజీ ఇంకో హ్యాండ్ తో మనకి టెక్నాలజీ కూడా ముందుకు లాగడం మనకు కనిపించింది. Like Coforge, Wipro, Infosys, TCS, Mindtree లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాలు ట్రేడ్ అయ్యాయి.
నష్టాల్లో చూసుకుంటే లైక్ పర్సిస్టెన్స్, కోఫోర్జ్, టెక్ మహీంద్రా లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. కన్సూమర్ డ్యూరబుల్ లో కూడా మనకి పాజిటివ్ లో ట్రేడ్ అయింది ఈ రోజు. లైక్ అందులో స్టాక్స్ చూసుకుంటే మాత్రం top 5 Century, V-Guard, Bata India, Kalyan Jewelleries లాంటి స్టాక్స్ లో లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాలు చూసుకుంటే డిక్సన్, అంబర్, వోల్టాస్, టైటాన్ లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. పిఎస్యూస్ కూడా మంచి ర్యాలీ రావడం మనం గమనించింది. Bank of India, PNB, Canara Bank, Union Bank లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం ఎస్బీఐ, యూకో బ్యాంక్ లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. సో మనకి ఈ రోజు చూసుకుంటే మాత్రం మనకి డ్రాగ్ అయిన సెక్టర్స్ లో లైక్ ఎఫ్ఎంజీసీ, ఫార్మా సెక్టర్స్ మనకి డ్రాగ్ అని చెప్పుకోవచ్చు. ఎఫ్ఎంజీసీ సెక్టర్ లో చూసుకుంటే మాత్రం like Britannia, Tata Consumer, UBL, Hindustan Unilever, Colpal లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాలు ట్రేడ్ అయ్యాయి. నష్టాల్లో చూసుకుంటే మాత్రం ఇమామి, విబిఎల్, ఐటీసీ, రాడికో, కేతాన్ లాంటి స్టాక్స్ లో నష్టాలు ట్రేడ్ మనం గమనించాం. ఫార్మా స్పేస్ లో మనకి ఏదైతే ట్రంప్ టారిఫ్ మనకి బిగించాడో సో ఫార్మా పైన, సో దాంతో ఇంకా ఫార్మా ఏదైతే ఆల్ టైమ్ హై రీసెంట్ గా లారస్ ల్యాబ్ మనకి హిట్ అయిందో సో అది కూడా ఫ్రిజ్ అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. మేబీ ఇక్కడ నుంచి కూడా ఇంకో 2 to 3% drag అయ్యే ఆస్కారం లారస్ ల్యాబ్ లాంటి స్టాక్ లో కూడా కనిపిస్తా ఉంది. లైక్ ఫార్మా స్టాక్ లో చూసుకుంటే మాత్రం ఇప్కా ల్యాబ్, దివిస్, ఆల్కెమ్, సిప్లా లాంటి స్టాక్స్ లో ఈరోజు లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. నష్టాలు చూసుకుంటే మాత్రం వాకో ఫార్మా, లూపిన్, అజంతా ఫార్మా, జైడస్ లైఫ్ లాంటి స్టాక్స్ లో ఈరోజు నష్టాలు ట్రేడ్ అవడం మనం గమనించాం. సో బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే చూస్తే మాత్రం బ్యాంక్ నిఫ్టీ నిన్న ఏదైతే డోజీ క్యాండిల్ ఫార్మేషన్ వచ్చిందో నిఫ్టీతో కంపేర్ చేసుకుంటే కొద్దిగా అవుట్ పెర్ఫార్మెన్స్ వస్తుందని చెప్పుకోవాలి. సో మనకి బ్యాంక్ నిఫ్టీలో చూసుకుంటే మాత్రం కమింగ్ డేస్ లో సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ 54,226 వచ్చేసి నిన్నటి లో అయితే ఉందో సో అదొక కీలకమైన సపోర్ట్ ఉండే ఆస్కారం కనిపిస్తుంది. మేబీ నా ఉద్దేశంలో అది బ్రేక్ డౌన్ అవుతే మాత్రం 53,799, that was and 200 DMA bar value. So అక్కడ ఒక కీలకమైన సపోర్ట్ ఉండే ఆస్కారం మనకు కనిపిస్తుంది. హయ్యర్ సైడ్ చూసుకుంటే మాత్రం 20 DMA bar value ఏదైతే ఉందో 54,890 ఒక కీలకమైన రెసిస్టెన్స్ గా కనిపిస్తుంది. మేబీ దాన్ని బ్రేక్అవుట్ చేస్తే మాత్రం హయ్యర్ సైడ్ లో 50 DMA bar value ఏదైతే ఉందో ఇమీడియట్ గా 55,113, సో అక్కడ దాకా వెళ్ళే ఆస్కారం మనకి బ్యాంక్ నిఫ్టీలో క్లియర్ కనిపిస్తా ఉంది. సో ఈ రోజు స్టాక్ ఆఫ్ the day చూసుకుంటే మాత్రం మనకి IFGL sport లాంటి స్టాక్స్ చూసుకుంటే మాత్రం అరౌండ్ ఈ రోజు ఒక 20% ర్యాలీ అనేది మనకు కనిపించింది ఈ స్టాక్ లో. సో మేబీ ఈ స్టాక్ చూసుకుంటే మాత్రం మార్నింగ్ 246 లెవెల్ నుంచి 298 అరౌండ్ ఒక 52 పాయింట్స్ ర్యాలీ అనేది ఈ స్టాక్ లో కనపరిచింది. సో మేబీ ఈ స్టాక్ లో చూసుకుంటే మాత్రం ఎవ్రీ డే వాల్యూమ్ చూసుకుంటే 20 DMA volume చూసుకుంటే మాత్రం 55,000 వాల్యూమ్ అయ్యేది. బట్ ఈ రోజు చూసుకుంటే మాత్రం అరౌండ్ దానికి 6 టైమ్స్ వాల్యూమ్ బ్రేక్అవుట్ వచ్చింది. 78 lakhs volume అనేది ఈరోజు సింగిల్ డేతో మనకు రావడం మనం గమనించాం. సో ఇలాంటి స్టాక్స్ లో ఏదైనా డిప్ వస్తే మాత్రం డౌన్ సైడ్ లో 268 అండ్ 240 లెవెల్స్ వస్తే ఎడ్యుకేషన్ పర్పస్ కోసం దీనికి ఒక ఆపర్చునిటీ తీసుకోవచ్చు. అలాగే హయ్యర్ సైడ్ చూసుకుంటే మాత్రం 326 నుంచి 346 ఆ లెవెల్ వరకు మనకి హయ్యర్ సైడ్ కనిపిస్తుంది. ఇలాంటి స్టాక్స్ ఏదైనా డిప్ వస్తే మాత్రం డెఫినెట్గా ఒక ఆపర్చునిటీ తీసుకోవాలి. మళ్ళీ అనదర్ స్టాక్ చూసుకుంటే మాత్రం చెమ్ ఫెబ్ ఆల్కెమ్స్ లిమిటెడ్, ఈ స్టాక్ లో కూడా అరౌండ్ ఒక 12% ర్యాలీ రావడం. సో ఇందులో ఏంటంటే బిగ్ హ్యాండ్స్ అనేది షిఫ్టింగ్ అయింది, అంటే స్టాక్స్ హ్యాండ్స్ చేంజ్ అవ్వడం మనం గమనించాం. సో అరౌండ్ ఈ రోజు ఒక 12% ర్యాలీ వరకు ఈ స్టాక్ కూడా కనపరిచింది. 600 నుంచి 703 లెవెల్ వరకు ఈ స్టాక్ ర్యాలీ రావడం మనం గమనించాం. అరౌండ్ 103 పాయింట్స్ ర్యాలీ అనేది సింగిల్ డేలో హ్యూజ్ హ్యూజ్ చూసాం. సో దీన్ని గతంలో మనకి ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో దీని స్టాక్ చూసుకుంటే 721 బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం అక్కడ తీసుకుంటే మనకి అక్కడ నుంచి 3 to 5% అనేది రిటర్న్ అనేది ఈజీగా మనకి ఇమీడియట్ గా దొరికే ఆస్కారం ఈ స్టాక్ లో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా డిప్ వస్తే మాత్రం డెఫినెట్ గా 760 అండ్ 812 దాకా వెళ్ళే ఆస్కారం కనిపిస్తుంది. బట్ 721 అబోవ్ వచ్చినప్పుడు మాత్రం దీంట్లో బయింగ్ ఆపర్చునిటీ తీసుకోవాలి. అపార్ట్ ఆఫ్ that దీంట్లో కొద్దిగా అవాయిడబులే, కాకపోతే వాచింగ్ లిస్ట్ లో పెట్టుకొని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం, ఎందుకంటే ప్రస్తుతానికి మనకి స్టాక్ 703 దగ్గరనే ఉంది. సో అరౌండ్ ఒక 18 రూపీస్ జంప్ ఇచ్చి దాని అబోవ్ అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ క్యాండిల్ క్లోజ్ అవుతే మాత్రం డెఫినెట్ గా ఈ స్టాక్ ఇంకా హయ్యర్ సైడ్ వెళ్ళే ఆస్కారం మనకి క్లియర్ గా కనిపిస్తా ఉంది. అనదర్ స్టాక్, సో లాభాలు వచ్చిన స్టాక్స్ కావు, నష్టాలు వచ్చిన స్టాక్స్ కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. లైక్ ఇప్పుడు KPIT tech చూసుకుంటే మాత్రం వరుసగా lower lows and lower highs formation రావడం. లైక్ మనకి ఇప్పుడు నిఫ్టీలో 9 డేస్ నుంచి ఎలాగైతే మనకి కంటిన్యూస్ గా పడతా ఉందో, సో ఆ బినాలో చూసుకుంటే మాత్రం KPIT కూడా సేమ్ ఫార్మాట్ లో మనకి ఎవ్రీ డే ఒక డౌన్ ఫాల్ సైడ్ మనకి పడతా ఉంది. సో ఈ స్టాక్ కూడా చూసుకుంటే మాత్రం కాషియస్గా ఉండాలని చెప్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు ఒక 10% వరకు డ్రాగ్ అని చెప్పుకోవచ్చు. సో లోయర్ సైడ్ లెవెల్ చూసుకుంటే మాత్రం 880 అండ్ 712 దాకా వెళ్ళే ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా కాషియస్ గా ఉండడమే it's a good sign అని నా అభిప్రాయం. సో మెటల్స్ ఈ రోజు చాలా వంటి చేతితోనే మార్కెట్ ని పైకి లాగిందని చెప్పుకోవాలి. Because of metal stocks evergreen stocks లాగా మనకి ఈరోజు ట్రేడ్ అయింది. సో అందులో ఒక స్టాక్ చూసుకుంటే మాత్రం మనకి జిందాల్ స్టీల్. జిందాల్ స్టీల్ కూడా మన గతంలో బ్రేక్అవుట్ ఇచ్చింది స్టాక్. సో 1069. సో ఈ రోజు చూసుకుంటే మాత్రం ఒక 2% ర్యాలీ వరకు మనకి పెరగడం గమనించాం. 1069 అబోవ్ సస్టైన్ అవుతే మాత్రం ఈ స్టాక్ లో కూడా మేబీ నెక్స్ట్ 1-2 క్వార్టర్స్ మధ్యలో 1200 to 1500 వెళ్ళే ఆస్కారం మనకి జిందాల్ స్టీల్ లో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా డిప్ వస్తే మాత్రం మేబీ ఇక్కడ నుంచి 1020 or 880 980 లెవెల్స్కి వస్తే మాత్రం ఒక బయింగ్ ఆపర్చునిటీ తీసుకోమని it's a good sign. ఈ రోజు చూసుకుంటే మాత్రం ఓవరాల్ గా మార్కెట్స్ ని మంచి ఒంటి చేతితో నిలబెట్టిందంటే మెటల్ స్పేస్ అని చెప్పుకోవాలి. సో మనకి చాలా చాలా రేంజ్ థిన్లీగా ట్రేడ్ అయింది ఎక్స్పైరీ డే అని చెప్పుకోవాలి. సో మంత్లీ ఎక్స్పైరీ చూసుకుంటే మాత్రం మనకు ఒక ఇన్వర్టెడ్ హ్యామర్ క్యాండిల్ ఫార్మేషన్ రావడం కనిపించింది. Nifty, bank Nifty both indices చూసుకుంటే మాత్రం నిఫ్టీ చాలా వీక్ అని చెప్పుకోవచ్చు. Bank Nifty better, not a buy and స్ట్రాటజీలో లేదు. నిన్న డోజీ క్యాండిల్ని రెస్పెక్ట్ చేసుకు ఇంకా 20 DMA దగ్గరనే మనకు సస్టైన్ అవుతుంది. కాబట్టి బోత్ the indices cautious అని చెప్తాను. నిఫ్టీలో మాత్రం ప్రీవియస్ స్వింగ్లో కట్ అవుతే మాత్రం ఫర్దర్గా ఇంకా డ్రాగ్ అయ్యే ఆస్కారం మనకి క్లియర్ కనిపిస్తుంది. సో చాలా కాషియస్గా ఉండడమే it's a good sign అని నా అభిప్రాయం. Thank you for watching Equidius Research.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.